నా బాధ ఏంటంటే ప్రమాదాల నుంచి పాఠాలు నేర్చుకుంటున్నామేమో అనిపిస్తుంది. జూన్ 30 pashamylaramలోని సిగాచి ఇండస్ట్రీలో పెద్ద బ్లాస్ట్ జరిగింది. ఈ బ్లాస్ట్లో దగ్గర దగ్గర 39 మంది దాకా మరణించారు. సిగాచి ఇండస్ట్రీ అంటే మన భాషలో చెప్పాలంటే మందు గోళీలు మింగుతాం కదా, దానికి సంబంధించిన ముడి సరుకు అంటే రా మెటీరియల్ తయారు చేస్తూ ఉంటుంది ఈ కంపెనీ. అయితే జూన్ 30 రోజున ఉదయం 9:30 గంటల సమయంలో ఫ్యాక్టరీలో ఉండే డ్రైయింగ్ సెక్షన్ పేలింది. రియాక్టర్ బ్లాస్ట్ అయ్యే టైంకి ఆ ఫ్యాక్టరీలో దగ్గర దగ్గర 140 మంది ఉన్నారు. అందులో 58 మంది బయటపడగా 36 మంది స్పాట్లోనే చనిపోయారు. ఈ ఇండస్ట్రీలో పనిచేయడానికి మైగ్రేట్ వర్కర్స్ అంటే బ్రతుకు తెరువు కోసం వచ్చిన వారే ఉన్నారు. ఇందులో ఇతర రాష్ట్రాల నుంచి అంటే ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన వారే ఉన్నారు. pashamylaram ఇండస్ట్రీ ఏరియా అంటే ఇక్కడ చిన్న పెద్ద కలిసి కొన్ని వందల్లో ఇండస్ట్రీలు ఉంటాయి. pashamylaram ఇండస్ట్రీ ఏరియా అంటేనే ఎక్కువ ఇక్కడ ఫార్మాసిటికల్, టెక్స్టైల్స్తో పాటు ప్లాస్టిక్ సంబంధించిన ఎక్కువ పరిశ్రమలు ఇక్కడ ఉంటాయి. ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో గాన్లా ఫార్మా, బయోఫార్మాతో పాటు సిగాచి ఇండస్ట్రీ పదుల సంవత్సరాల నుంచి తమ కార్యకలాపాలు కొనసాగిస్తున్నాయి. ఇప్పుడు జరిగింది సిగాచి ఇండస్ట్రీస్. సిగాచి ఇండస్ట్రీస్ అంటే దాదాపుగా తెలంగాణలో ఒకటి, గుజరాత్లో 2, కర్ణాటకలో ఒకటి వీరికి అవుట్లెట్స్ ఉన్నాయి. సిగాచి ఇండస్ట్రీస్ జనవరి 11, 1989లో స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఈ కంపెనీ 2012 తర్వాత సిగాచి ఇండస్ట్రీ ప్రైవేట్ లిమిటెడ్గా పేరు మార్చుకుంది. ప్రిలిమినరీ రిపోర్టు ప్రకారం ఉదయం 9:30 గంటలకు డ్రైయింగ్ సెక్షన్లో ఉన్న రియాక్టర్లో ప్రెషర్ పెరగడం వల్ల బ్లాస్ట్ అయింది. ఈ బ్లాస్ట్కు అందులో ఉన్న వ్యక్తులంతా దాదాపుగా 100 మీటర్ల దూరం పడ్డారు. రియాక్టర్ పేలే టైంకి ఇండస్ట్రీలో ఉన్న మూడంతస్తుల బిల్డింగ్ టోటల్గా కొలాప్స్ అయింది. రియాక్టర్ పేలిన టైంకి హీట్ ఎంత వెలువడిందంటే దాదాపుగా 700 నుంచి 800 సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రత వెలువడింది. ఆ టైంలో మనుషులు అక్కడ ఉంటే అసలు బ్రతికే ఛాన్సే లేదు. ఈ రియాక్టర్ పేలిన టైంకి స్పాట్లోనే 36 మంది చనిపోయారు. వెంటనే 11 ఫైర్ ఇంజన్స్తో పాటు ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్తో పాటు స్టేట్కి సంబంధించిన హైడ్రా అక్కడికి వచ్చింది. క్షతగాత్రులను వెంటనే దగ్గరున్న హాస్పిటల్కు చేరవేశారు. ఈ సిగాచి ఇండస్ట్రీ మొదలై దాదాపుగా 36 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు క్లీన్ చిట్ ఉంది. కానీ సోమవారం జరిగిన ఘటనలో దగ్గర దగ్గర 39 మంది చనిపోయారు. వెంటనే ఈ స్పాట్ను తెలంగాణ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు విజిట్ చేశారు. సీఎం గారు వెంటనే తక్షణ సాయం కింద గాయపడిన వారికి 50,000, చనిపోయిన వారికి 1,00,000 రూపాయలు ప్రకటించారు. సీఎం గారు ప్లేస్ విజిట్ చేసిన వెంటనే కంపెనీతో మాట్లాడి నష్టపరిహారం కింద కోటి రూపాయలు, పూర్తిగా జీవితాంతం అంగవైకల్యంతో ఎవరైతే ఉంటారో వారికి 10 లక్షల రూపాయలు కంపెనీతో మాట్లాడి ఇప్పిస్తామని ప్రకటించారు. ఈ సిగాచి ఇండస్ట్రీ స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గర 36 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి ప్రమాదాలు జరగకపోయినా ఒక్కసారి 39 మంది చనిపోవడం అన్నది బాధాకరం. నా బాధ ఏంటంటే ప్రమాదాల నుంచి పాఠాలు నేర్చుకుంటున్నామేమో అనిపిస్తుంది. ఇలాంటి డేంజరస్ ప్లేసులలో క్వాలిఫైడ్ వర్కర్స్ని పెట్టి సేఫ్టీ ఆడిట్ కనుక చేసి ఉంటే ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండేవేమో. ప్రమాదాలు జరిగినప్పుడు రెస్పాండ్ అయ్యే మన స్టేట్ గవర్నమెంట్ ముందే ప్రమాదం జరగకుండా ఒక కమిటీ వేసి కనుక ఉండుంటే ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. చూద్దాం గవర్నమెంట్ ఇలాంటి ఘటనలు జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటుందో. మరొక వీడియోతో కొన్ని గంటల్లోనే మీ ముందుకు వస్తాను. This is Vamshikrishna signing off.